Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. క్యాన్సర్ అనగానే ఎవరికైనా భయమేస్తుంది. మీరు చాలామంది దగ్గర వినే ఉంటారు, మాకు అసలు ఏ అలవాట్లు లేవు అండ్ సిమ్టమ్స్ కూడా ఏమీ లేవు, and all of a sudden doctor గారి దగ్గరికి ఏదో ప్రాబ్లం ఉందని వెళ్ళినప్పుడు stage three or stage four cancer అని డిటెక్ట్ అయింది అని చెప్తూ ఉంటారు. యాక్చువల్లీ క్యాన్సర్ గురించి కొంచెం అవగాహన ఉన్నట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అసలు oralcancer అంటే ఏంటి, అది ఎలా వస్తుంది అండ్ దాని సిమ్టమ్స్ ఏంటి, ఇంకా దాని ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్, మనం oralcancer గురించి మాట్లాడుకునే ముందు అసలు ఈ క్యాన్సర్ అంటే ఏంటి అనే దాని గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. అసలు క్యాన్సర్లో ఏమవుతుంది అంటే మన బాడీలో ఉండే సెల్స్, అంటే మన సెల్సే విపరీతంగా అంటే అబ్నార్మల్గా డివైడ్ అయిపోయి మన బాడీ టిష్యూని డ్యామేజ్ చేస్తాయి. ఇలా డ్యామేజ్ చేయడమే కాకుండా మన బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయిపోయి వేరే పార్ట్స్ ఆఫ్ the బాడీకి కూడా స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ అవడం ద్వారా ఈ క్యాన్సర్ సెల్స్ని డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the బాడీకి కూడా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ క్యాన్సర్ సెల్స్ అక్కడ కూడా వ్యాపిస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ ఓరల్ క్యాన్సర్ని చూసుకున్నట్లయితే ఇది మన నోట్లో ఏ భాగాన్నైనా ఎఫెక్ట్ చేయొచ్చు. మన లిప్స్ని కానీ, మన అంగుటి అంటే ప్యాలెట్ని కానీ, మన చీక్స్ బుగ్గల్ని కానీ, ఓరల్ క్యావిటీలో ఏ పార్ట్నైనా సరే ఈ oralcancer అనేది ఎఫెక్ట్ చేయొచ్చు. అండ్ ఈ oralcancer అనేది సిక్స్త్ మోస్ట్ కామన్ క్యాన్సర్గా మనం చెప్పుకోవచ్చు. అండ్ మేల్స్ అండ్ ఫీమేల్స్లో ఇది మనం కంపేర్ చేసుకున్నట్లయితే మగవారిలోనే ఇది ఎక్కువగా చూడడం జరుగుతుంది. ఇప్పుడు దీని కాజెస్ అంటే ఇది ఎందుకు వస్తుంది అనే దాని గురించి చూద్దాం. ఈ oralcancer అనేది seventy five percent of times acquired అనే చెప్పుకోవచ్చు. అంటే మన అలవాట్ల వల్లనే వస్తుంది. అంటే కొంతమంది ఈ గుట్కా, కైని, మావా, తంబాకు అండ్ సిగరెట్ స్మోకింగ్ ఈ అలవాట్లు అనేవి కొంతమందిలో చూస్తూ ఉంటాము. ఈ అలవాట్ల కారణంగా మోస్ట్ ఆఫ్ the times ఈ oralcancer అనేది ఎఫెక్ట్ అవుతుంది. And rest of the twenty five percent ఏదైతే ఉందో అది మన జీన్స్ అంటే జెనెటిక్స్ ద్వారా రావచ్చు. లేదంటే నోట్లో ఏదైనా కాన్స్టెంట్గా ఇరిటేట్ చేస్తుంది అనుకోండి, అంటే మన నోట్లో ఏదైనా షార్ప్ టూత్ ఏదైనా ఉండి అది కాన్స్టెంట్గా ఇరిటేట్ చేస్తూ ఉండడం, అంటే అది కాన్స్టెంట్గా ఒక పార్ట్ దగ్గర గుచ్చుతూ ఉండడం, దానివల్ల అల్సర్ ఫామ్ అయ్యి ఆ అల్సర్ అనేది తొందరగా తగ్గకపోవడం, అది ఇంకా ఇంకా కాన్స్టెంట్గా పెరుగుతూ ఉండడం, దానివల్ల కూడా ఈ oralcancer అనేది రావచ్చు. లేదంటే ఇల్ ఫిట్టింగ్ డెంచర్స్ అనేవి ఉంటాయి, అంటే అవి తీసి పెట్టేవి, రిమూవబుల్ డెంచర్స్ అని ఉంటాయి చూడండి, అవి వాటిలో అవి కూడా మనకి ఏదైనా కాన్స్టెంట్గా ఇరిటేట్ చేసినా మనకి దానివల్ల కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ oralcancer యొక్క సిమ్టమ్స్ గురించి చూద్దాం. అంటే ఈ oralcancer అనేది మన నోట్లో ఏ విధంగా కనిపిస్తుంది? లైక్ ఫస్ట్ అల్సర్స్ మన నోట్లో చిన్న చిన్న పొక్కుల్లా కనిపిస్తూ ఉంటాయి. సో జనరల్లీ ఇలా పొక్కులు వచ్చినప్పుడు వన్ వీక్ మ్యాక్సిమం టెన్ డేస్లో తగ్గిపోతాయి. కానీ మీకు ఫ్రీక్వెంట్గా ఈ పొక్కులు వచ్చి అవి టెన్ డేస్ అయినా కూడా హీల్ అవ్వట్లేదు అనుకోండి, ఈ అల్సర్స్కి ఆయింట్మెంట్స్ అనేవి ఉంటాయి చూడండి, ఏం పెట్టినా తగ్గట్లేదు అంటే మనం కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అండ్ ఇదే కాకుండా నోట్లో ఏదైనా అబ్నార్మల్ గ్రోత్ ఏదైనా వచ్చిందనుకోండి, టంగ్ పైన కానీ, ఫ్లోర్ ఆఫ్ the mouth మీద కానీ, అంటే ఇంతకు ముందు ఎప్పుడూ లేదు కానీ ఈ మధ్యనే వస్తుంది, అసలు తగ్గట్లేదు. అండ్ అది సైజ్ కూడా పెరుగుతూ వస్తుంది, అంటే మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తుంది. ఇలాంటప్పుడు మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా మన చీక్స్ పైన అంటే బుగ్గలు లోపల వైపు కొంచెం వైట్ ప్యాచెస్లా కానీ, ఎల్లో కలర్లో కానీ, ఏదైనా రెడ్ కలర్లో ప్యాచెస్లా రావచ్చు. అంటే స్కిన్ సర్ఫేస్ కొంచెం రఫ్గా ఉండి ప్యాచెస్లా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక సిమ్టమ్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కసారి మింగడానికి కష్టమవుతూ ఉంటుంది. అంటే అన్నం కానీ చివరికి మన ఉమ్ము మింగడానికి కూడా మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి నోరు తెరవడానికి ప్రాబ్లం వస్తూ ఉంటుంది, అంటే నోరు తెరవలేకపోతూ ఉంటారు. ఇంకా బర్నింగ్ సెన్సేషన్, అంటే జనరల్లీ కారంగా ఉండేది ఫుడ్ తీసుకున్నట్లయితే మన నోరు మండుతుంది చూడండి, కానీ అదే ఫుడ్ కారం లేకుండా తీసుకున్నా కూడా నోరు అనేది మండుతూ ఉంటుంది. ఇది కూడా ఒక సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లింఫ్ నోడ్స్ అని ఉంటాయి కదండి, అంటే ఇక్కడ సబ్మాండిబులర్ లింఫ్ నోడ్స్ అని అంటాము. ఇవి జనరల్లీ ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చినప్పుడు ఒక లంప్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. మనకి తెలుస్తుంది కూడా, మనం చేయి పెట్టి చూసుకున్నట్లయితే మనం ఫీల్ అవుతాము ఆ లంప్ని. అండ్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవ్వగానే అది కూడా సబ్సైడ్ అయిపోతుంది. ఒకవేళ ఇవి పాల్పేట్ చేయగలిగి చాలా రోజుల నుంచి ఉన్నాయి కానీ కంట్రోల్ అవ్వట్లేదు, అలా ఉన్నప్పుడు అది కూడా ఒక సిమ్టమ్గా మనం చెప్పుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే అల్సర్స్ వచ్చినంత మాత్రాన, మనకి నోరు మింగడానికి ఏదైనా ప్రాబ్లం ఉన్నంత మాత్రాన, బర్నింగ్ సెన్సేషన్ ఏదైనా ఉన్నంత మాత్రాన ప్రతిసారి ఇది క్యాన్సర్ అని చెప్పలేము. బట్ ఇది కూడా ఒక ప్రాబ్లమే కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు దాన్ని కొంచెం ఇగ్నోర్ చేయకుండా అబ్జర్వ్ చేస్తూ కేర్ తీసుకుంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ప్రాబ్లం ఏంటో అట్లీస్ట్ మీకు తెలుస్తుంది. ఎందుకు అంటే ఈ oralcancer అనే దాన్ని మనం అర్లీ స్టేజెస్లోనే కొంచెం డిటెక్ట్ చేయగలిగినట్లయితే సింపుల్ ట్రీట్మెంట్స్తో మనం సాల్వ్ చేసుకోవచ్చు. అయితే ఇదే కాకుండా మనం ఇంట్లోనే ఒక మిర్రర్ తీసుకుని నోట్లో ఏమైనా ప్యాచెస్ కనిపిస్తున్నాయా, లేకపోతే టంగ్ లోపల చెక్ చేసుకొని ఇంకా రఫ్గా ఏదైనా కనిపిస్తుందా, ప్యాచెస్ లాగా ఏమైనా కనిపిస్తున్నాయా, లేదంటే లంప్ లాగా ఏమైనా మనం పాల్పేట్ చేసుకోగలుగుతున్నామా అని మంత్లీ ఒకసారైనా మనకు మనంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ డెంటిస్ట్ని సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ వన్ ఇయర్కి ఒకసారి కానీ కన్సల్ట్ చేయమని చెప్తూ ఉంటాం కదా, దానికి ఇది కూడా వన్ ఆఫ్ the reasons అండి. ఎందుకు అంటే డెంటల్ ప్రాబ్లమ్సే కాకుండా ఇలాంటి ఏమైనా ప్రీ క్యాన్సరస్ లీజన్స్ ఏమైనా ఉన్నా కూడా మీకు డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ అల్సర్స్ అనేవి వేరే ప్రాబ్లం వల్ల కూడా రావచ్చు, లైక్ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, లేదంటే విస్డమ్ టూత్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మీకు మింగడానికి నోరు తెరవడానికి ప్రాబ్లం రావచ్చు. ఇలా వేరే రీజన్స్ వల్ల ఏదైనా మీకు ప్రాబ్లం ఉంది అంటే మీ డెంటిస్ట్ మీకు చెప్తారు. బట్ ఒకవేళ మీ డాక్టర్ గారు కానీ ఏమైనా సస్పెక్ట్ చేశారనుకోండి, అప్పుడు అది బయోప్సీకి పంపిస్తారు. సో బయోప్సీలో ఆటోమేటిక్గా తేలిపోతుంది. ఈ క్యాన్సర్ అనేది చాలా భయంకరమైన వ్యాధి కాబట్టి కొంచెం ప్రికాషన్స్ తీసుకున్నట్లయితే మనల్ని మనం సేవ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే అది వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. Because as we say, sharing is caring. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.